Hi yes welcome to I T V Entertainments. ఇటీవల కాలంలో చాలా ప్రాంతాల్లో diamonds, రంగురాళ్ళు అనేవి కనిపిస్తున్నాయి. అయితే అసలు నిజమైన వజ్రాలేంటి, రంగురాళ్ళేంటి ఎలా తెలుసుకోవాలి? ఒకవేళ మనకు దొరికిన రంగురాయి నిజంగానే వజ్రమైతే అది నిజమైందా కాదా అనేది ఎలా తెలుసుకోవాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక మీకు దొరికిన వజ్రాన్ని కనీసం ముప్పై సెకండ్ల పాటు కాల్చాలి. అది వేడిగా ఉన్న వెంటనే ఒక గ్లాస్ చల్ల నీటిలో వేయాలి. వజ్రం పగిలితే అది నకిలీది. ఎందుకంటే నిజమైన వజ్రం ఎప్పటికీ పగలకుండా బలంగా ఒక రాయిలాగా ఉంటుంది. ఇంకా గ్లాస్ నీటిలో దొరికిన ఆ రాయిని వేయడం వల్ల అది మునిగిపోతుందో లేదో గమనించాలి. అధిక సాంద్రత కారణంగా మునిగితే అది నిజమైన వజ్రం. ఒకవేళ నకిలీది అయితే అది పై భాగంలో తేలుతుంది. వజ్రం నిజమైనదైతే దాన్ని ఏ విధంగానైనా కత్తిరించవచ్చు. అయితే ఆభరణాల నిర్మాణం వంకరగా, వదులుగా లేదా దెబ్బతిన్నట్లయితే అటువంటి వజ్రాన్ని కొనుగోలు చేసే సమయంలో దాన్ని ఒకసారి దాన్ని టెస్ట్ చేయడం చాలా అవసరం. ఒకవేళ మనం diamond జ్యువెలరీ కొనాలి అని వెళ్ళినప్పుడు అవి వంకరగా, వదులుగా, దెబ్బతిన్నట్లుగా ఉన్నట్లయితే దాన్ని ఒక మూలగా కట్ చేయమని చెప్పేసి అడగాలి. వాళ్ళు నిజంగానే కట్ చేయడానికి అంగీకరించినట్లయితే అవి నిజమైన వజ్రాలుగా గుర్తించి ఆ diamond ను మనం కొనుక్కోవచ్చు. ఇంకా వజ్రంలో ఒక రకమైన ప్రతిబింబం ఉంటుంది. వజ్రం లోపల గోధుమ రంగు గల ప్రతిబింబం కనిపించినట్లయితే అది నిజమైన వజ్రం. కానీ ఇంద్రధనుసు లాంటి రంగు కనిపిస్తే మాత్రం అదొక రంగురాయిగా గుర్తించాలి. ఇంకా ఫోర్ సి టెక్నిక్తో కూడా గుర్తించవచ్చు. అవేంటంటే కలర్, కట్, క్యారెట్, ఇంకా క్లియరెన్స్. వీటిని మనం కళ్ళ ముందు వజ్రాన్ని అటు ఇటు తిప్పడం ద్వారా గుర్తించవచ్చు. ఇంకా diamond ఒక మన్నికైన రాయి. దీని ర్యాంకింగ్ టెన్. ఈ రాయికి చాలా కోతలు, గుర్తులు, రాపిడి, గీతలు వంటివి ఉంటే అది నిజమైన వజ్రం కాదు. వజ్రం నిజమైనదైతే దాని దిగువ భాగాల నుండి కాంతిని ప్రసరింపచేస్తుంది. ప్రకాశవంతమైన కాంతి మెరుపులు కనిపిస్తాయి. అలా లేకపోతే అది వజ్రం కాదు. ఈ ట్రిక్స్ వల్ల కరెక్ట్గా ఐడెంటిఫికేషన్ చేయలేకపోతే అప్పుడు మనం వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళి దాన్ని టెస్ట్ చేయించుకోవాలి. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ I T V entertainments.